జిల్లా కలెక్టర్ ఆదేశాలతో తుఫాన్ తీవ్రత ఎక్కువగా ఉన్న దృష్ట్యా పెదవేగి మండలంలో నడిపల్లి, విజయరాయి, బాపిరాజుగూడెం తదితర గ్రామాల ప్రజలను అప్రమత్తం చేయాలని పెదవేగి మండలం special deputy collector K Bhaskar సూచించారు. సోమవారం పెదవేగి మండల పరిషత్ కార్యాలయంలో మండల పరిధిలోని కార్యదర్శులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుఫాన్ తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల తమ్మిలేరు పరివాహక ప్రాంతంలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా ప్రాణ ఆస్తి నష్టం లేకుండా జాగ్రత్త పడాలని తెలిపారు. ప్రజలకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా గ్రామాల్లో కార్యదర్శులు, గ్రామ రెవెన్యూ అధికారులు అందుబాటులో ఉంటారని, వారి నుండి తగిన సమాచారాన్ని పొందడంతో పాటు తుఫాన్ వల్ల తగు జాగ్రత్తలు పాటించాలని, ముఖ్యంగా వినాయక చవితి పండుగను పురస్కరించుకుని నిమజ్జన కార్యక్రమాలను వాయిదా వేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శులు డి విజయ్ ప్రసాద్, సలోమి, సౌజన్య, ఎలిజబెత్ రాణి తదితరులు పాల్గొన్నారు.
వినాయకుడు నిమజ్జనం కార్యక్రమాన్ని పద వర్షాల వల్ల ఫోర్స్ ఎక్కువగా ఉంది, వరద ప్రవాహం ఎక్కువగా ఉంది కాబట్టి పదకొండవ తొమ్మిదో రోజు కానీ పదకొండవ రోజు కానీ వర్షాలు తగ్గిన తర్వాత నిమజ్జనం చేయమని చెప్పి ఆదేశించున్నారు. నేను కూడా సెక్రటరీలకి, తహసీల్దార్కి, విఆర్ఓలకి అందరికీ తెలియజేసినాను. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మన పెదవేగి మండలంలో ఏమీ ఇబ్బందులు ఏమి లేవు, అంతా జాగ్రత్తలు తీసుకున్నాం కాబట్టి ఎటువంటి ప్రాణ నష్టం కూడా లేదు. మేము ఏమైనా కూడా ఏమైనప్పటికీ మేము ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నాము, జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మన పెదవేగి మండలంలో పాపిరాజుగూడెం, నడింపల్లి, విజయరాయ్, ముత్తనవీడు, జానంపేట, వంగూరు మొదలగు ప్రాంతాల్లో తమ్మిలేరు ప్రాజెక్టు ఎక్కువగా ప్రవాహం ఉంది. ఎందుకంటే ఆడ వాటర్ వదిలేశారు కాబట్టి ఈ భారీ వర్షాల వల్ల ఎక్కువ భారీ వర్షాల వల్ల కూడా ప్రవాహం ఎక్కువగా ఉందని చెప్పి తెలియజేసినారు. ఎటువంటి ఇక్కడ ఎటువంటి ప్రాణ నష్టాలు ఏం లేవు అని చెప్పి విఆర్ఓలు కానీ పంచాయతీ సెక్రటరీలు కానీ తెలియజేశారు. కాబట్టి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము గంట గంటకి ఇక్కడికి వచ్చి నేను అందరినీ వాళ్ళ యొక్క ఎంఆర్ఓ గారిని వాళ్ళందరినీ రిపోర్ట్ అడిగి తీసుకుంటున్నాను. ఎటువంటి ప్రాణ నష్టం కానీ పశువుల నష్టం కానీ ఏం లేదు అని చెప్పి తెలియజేసినారు.